అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నాన్నంటే, రచన జగన్నాథ శర్మ గారు. నాన్నంటే ముద్దు, నాన్నంటే మెరుపు, నాన్నంటే స్పర్శ, నాన్న అంటే సువాసన. నాన్న గురించి నాకు ఇంతే తెలుసు. నాకు 7-8 ఏళ్ల వయసున్నప్పుడు నాన్న వయసు ఎంత అన్నది కూడా నాకు తెలియదు. కానీ పొట్టిగా ఉండేవారు, గుమ్మడి గింజలాగా పచ్చగా ఉండేవారు. గావంచాను చుట్టుకుని పైన లాల్చీ ధరించేవారు. వేడి శరీరమట. ఆ కారణంగా యవ్వనం నాటికే నాన్న తల నెరిసిపోయిందట అమ్మ చెప్పింది. ఫలితంగా శిరస్సు మీద మేఘశకలాల్ని మోస్తూ ఉన్నట్టుగా తెల్ల తెల్లని పొడుగాటి శిరోజాలతో చూడముచ్చటగా అనిపించేవారు నాన్న. నాన్న పుట్టి కనువిప్పి నానమ్మని చూడనే లేదట. నానమ్మ కన్ను మూసిందట. తాతయ్యే నాన్నను పెంచి పెద్ద చేశారని అంటుంది అమ్మ. అమ్మను నాన్నకి ముడివేసి తాతయ్య స్వర్గస్థులయ్యారని చెప్పింది. పెళ్ళైన 3 ఏళ్లకి అక్క పుట్టింది. తర్వాత నేను పుట్టాను. నేను పుట్టిన 3 ఏళ్ల వరకు నాన్న మంచిగానే ఉండేవారట. దగ్గరుండి వ్యవసాయాన్ని చూసుకునేవారట. ఇంటి పట్టునే ఉండేవారట. పెరట్లో పొట్ల పాదును వేసేవారట. మల్లె మొక్కలను నాటేవారట. ముద్దబంతి పూల నడుమ ఒద్దిగ్గా ఉండేవారట. తర్వాత ఏమైంది అని అంటే అమ్మ అక్కుళ్ళు బుక్కుళ్ళుగా రోధించడమే కానీ ఏమీ చెప్పేది కాదు. రెట్టించి అడిగితే కథ ఏమిటి అని విసుక్కునేది. నాన్నంటే కథని అమ్మకు తెలియదు పాపం. వ్యవసాయంతో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లో నాన్న వ్యాపారం చేసేవారట. కొండ కోనల్లో నివసించే కోయదొరల నుంచి కరక్కాయలు, ఇండు పిక్కలు, వనమూలికలు, తేనె కొనుగోలు చేసి ఇక్కడ మా ఊర్లో వాటిని అమ్మజూపేవారట. లాభం సంగతి అలా ఉంచితే ఆ వ్యాపార వ్యవహారం వల్లే నాన్ననే అమ్మ నష్టపోవాల్సి వచ్చిందంటుంది. నాకు 4 ఏళ్ల వయసున్నప్పుడు మా ఇంటి మీదకి కాకి కాకులు దాడి చేశాయట. నాన్నని ప్రశ్నలతో పొడుచుకుని పొడుచుకుని తిన్నాయట. నాన్న పుస్తకాలని ముక్కున కరిచి పట్టుకుపోవటమే గాక నాన్నని చుట్టుముట్టి లాక్కుపోయాయట. ఎందుకు లాక్కుపోయాయని అని అడిగితే కారణాలు చెప్పదు అమ్మ, కన్నీళ్లు పెట్టుకుంటుంది. పురాణమా ఏమిటది అంటుంది. నాన్నంటే పురాణమని పిచ్చి తల్లికి తెలియదు. ఆస్తిని అంతటిని అమ్మి కాకుల బారి నుంచి నాన్నను రక్షించుకుందాం అనుకుంటుంది అమ్మ. ఆయన వాళ్ళని సంప్రదించిందట కూడా. కానీ వీలు పడనీయక కాకి గూడులోంచి తప్పించుకుని కొండల్లోకి నాన్న పారిపోయాడు. ఓ సంవత్సరం కాలం కనిపించనే లేదట. నాకు అప్పటికే 5 ఏళ్ల వయసు. బళ్ళో వేశారు నన్ను. నాకు దీర్ఘమిస్తే నా, నా కింద నా రాస్తే నా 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 అని రాత్రి వేళల అక్క నాకు పాఠాలు చెప్తుంటే ముక్కు ఎగబీలుస్తూ మౌనంగా అమ్మ కరిగిపోయేది. అదేం పాఠమే అనేది. నాన్నంటే పాఠం అని తెలుసుకోలేని వెర్రి బాగుల్ది అమ్మ.
ఒకానొక రాత్రి నా బొగ్గల మీద పెదవులు ఊనిన స్పర్శ కలిగింది. మరుక్షణంలో గరుకుతనం తగిలి గిలిగింతలొచ్చాయి. కనువిప్పి చూద్దును. అమ్మ హరికేన్ లాంతర ఎత్తిపట్టి నిలిచి కనిపించింది. ఓ పక్క అమ్మ అలా నిలిచి ఉంటే మరో పక్క పొట్టిగా గుమ్మడి గింజల పచ్చగా గావంచాను చుట్టుకునున్న వేరెవరో నిలిచి ఉన్నారు. నిద్ర చెదిరిపోయింది. లేచి మంచం మీద కూర్చున్నాను. ఎవరమ్మా అడిగాను. జవాబు చెప్పలేదు అమ్మ. చిరునవ్వు నవ్వింది. నన్ను తన ఒడిలో కూర్చోబెట్టుకున్నారాయన. ఏం చదువుతున్నావు అని అడిగారు. 1వ తరగతి అని చెప్పాను. వాడికి వారాల పేర్లన్నీ వచ్చు అన్నదక్క. నిజమా? ఆశ్చర్యపోయారాయన. కళ్ళు పెద్దవి చేసి నన్ను మెచ్చుకోలుగా చూశారు. చెప్పనా అడిగాను. ఆయన చెప్పమన్నట్టుగా తల ఊపారు. ఆదివారం 1, సోమవారం 2, మంగళవారం 3, బుధవారం 4, గురువారం 5, శుక్రవారం 6, శనివారం 7. ఈ 7ను వారముల పేర్లు అని వల్లించాను. సంబరపడ్డారాయన. సందిట మరింతగా నన్ను బిగించారు. ముద్దులు పెట్టుకున్నారు. ఆయన పెదవులు గమ్మత్తైన వాసన వేశాయి. మళ్ళీ మళ్ళీ బుగ్గను ముద్దులు పెడితే బావుండనిపించింది. అమ్మ వేరుశనక్కాయలు వేచి తెచ్చింది. చాటలో పోసించింది. ఇంత బెల్లం ముక్కను కూడా చెంత ఉంచింది. తింటావా అడిగారు ఆయన. అర్ధరాత్రి తిన్నది ఆరగించుకోలేడు, వాడికొద్దులేండి అన్నదమ్మ. ఒలిచి వేరుశనగ పలుకులు గుప్పెళ్ళుగా ఆయనకు అందించసాగింది. ఓ చేత్తో నా తల నిమురుతూ కూర్చున్నారాయన. నిద్ర కమ్ముకొస్తుంటే ఆయన గుండెలపై ఒరిగి వెచ్చవెచ్చగా నిద్రపోయాను. తెల్లారి లేచి చూసేసరికి ఆయన ఒళ్ళో లేని నేను యథాప్రకారం మంచం మీద ఉన్నాను. రాత్రి వచ్చింది ఎవరే అడిగాను అమ్మని. ఎవరొచ్చారు? ఎవరూ రాలేదే అన్నది అమ్మ. చల్ల చిలికే కవ్వం కోసం వెతుకులాట ప్రారంభించింది. పొట్టిగా ఉన్నారు చూడు, నన్ను ఆయన ముద్దు పెట్టుకున్నారు చూడు, నేను ఆయన ఒళ్ళో పడుకున్నాను చూడు, ఆయన వచ్చారు కదే అంటే కలగనుంటావు అన్నది అమ్మ. భలే కల అన్నాను నేను. నాన్నంటే కలని అమ్మకు తెలియదు కాక తెలియదు. ఆ రోజు నన్ను బడికి పంపలేదు అమ్మ. వెళ్తానంటే వద్దంది, వెన్నంటే నన్ను తిప్పుకుంది. చాలా రోజుల తర్వాత ఒక వర్షపు రాత్రి మెలకు వచ్చి చూద్దునో గుమ్మడి గింజల పచ్చగా గావంచాన్ని చుట్టుకుని ఉన్న ఆయనే నన్ను ముద్దు పెట్టుకుంటూ మళ్ళీ కనిపించారు. తన గరుకు గడ్డం బొగ్గలకి నా బొగ్గలను అదుముకుంటూ కనిపించారు. హరికేన్ లాంతరు వెలుగు ఆయన ముక్కు మీద ప్రతిఫలిస్తోంది. తేరిపారా చూశాను. అమ్మ దీపం ఒత్తిని తగ్గించేసింది ఎందుకో. వెలుగుల్ని కుదించి కళ్ళల్లో దాచేసుకుంది. బుజ్జిగాడు బావున్నావా అడిగారు ఆయన. వాడికే బావున్నాడు. నిద్రపో అమ్మా నిద్రపో అందమ్మ. నన్ను నిద్రపుచ్చన ఆరంభించింది. కన్ను తెరిచి చూస్తున్నానంతా. ఆయన చుట్టముట్టించారు. పొగ వాసన, ఆయన పెదాల వాసన ఒక్కలాగే ఉన్నాయనిపించింది. ఊపిరి గట్టిగా పీల్చి ఆ వాసనను గుండెలకు పట్టి ఉంచుకుని నిద్రలోకి జారిపోయాను.
వేకువన వర్షం వెలిసింది. నాకు మెలకు వచ్చింది. ఆయన లేరు. పాలు పితికేందుకు చేతిలో చెంబునుంచుకుని పెరట్లో ఆవు దగ్గరికి వెళ్ళబోతోంది అమ్మ. అమ్మ, రాత్రి భలే కలొచ్చిందే అన్నాను. ఏం కలరా అని అడిగింది. పొట్టిగా ఉన్నారు చూడు, నన్ను ఆయన ముద్దు పెట్టుకున్నారు చూడు అని చెప్పుకొచ్చాను. కళాపాడ పిచ్చి పాట నువ్వును అన్నదమ్మ. నాన్నంటే పాటని అమ్మకసలు ఊహకు అందలేదే. శీతాకాలం దీపావళి పండగతో చలిదివ్వెల దగ్గరకొచ్చింది. ఆ రోజుల్లో ట్రంకు పెట్టెలో దాచి ఉంచిన రగ్గును తీసి వెచ్చగా ఉంటుందని చెప్పి కప్పుకొని నిద్రించమని దానిని అమ్మ నాకు అందించింది. వెల్లికిలా పడుకున్న రగ్గును మీదకి లాక్కున్నాను. తల నిండుగా ముసుగేసుకున్నాను. అప్పుడు రాత్రి వేళలొచ్చే గుమ్మడి గింజల పచ్చగా గావంచాన్ని చుట్టుకునున్న ఆయనే నా దేహాన్నంతా స్పృశిస్తున్నట్టుంది. రగ్గు గది ఆయన గూడు అనిపించింది. ఆ గూడంతా ఆయన పరిమళంతో నిండినట్టు అనిపించింది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను హెచ్చు చేసి సరదా పడ్డాను ఆనాడు. అమ్మను పిలిచి పొట్టిగా ఉన్నారు చూడు, నన్ను ఆయన ముద్దు పెట్టుకున్నారు చూడు, ఈ రగ్గంతా ఆయన వాసన వేస్తోంది అని చెప్పాను. అమ్మ పక్కన అక్క కూడా నిలిచి ఉన్నప్పుడు ఆయన ఎవరనుకున్నావు అన్నది అక్క. ఎవరే అడిగాను. ఆత్రంగా లేచి కూర్చున్నాను. చెప్పేందుకు అక్క నోరు తెరిచిందో లేదో అమ్మ అక్క ప్రయత్నాన్ని అడ్డుకుంది. ఎవరైతే నీకెందుకురా, పడుకో అంది. వెదవకన్నీ కావాలి అంది. అన్నీ అక్కర్లేదే, నాన్నొక్కరే కావాలి అందామనుకున్నాను అమ్మతో. కోపగించుకుంటుందని ఊరుకున్నాను. మర్నాడు వరండాలో కూర్చుని ఎండకు కాగుతూ అక్క స్వెటర్ అల్లుతోంది. సూదుల్ని చిత్రాతి చిత్రంగా తిప్పుతోంది. ఆటలా ఉందది. నాకా అడిగాను అక్కని. కాదు నాన్నకి అంది. నాన్న ఎక్కడున్నారే చెప్పవు ప్రాధేయపడ్డాను. దూరంగా కొండల్ని చూపించింది. కొండల్లోంచి ఎగిసి వస్తున్న సూర్యుణ్ణి చూపించింది. చూపించి అక్కడున్నారు అని నవ్వింది. నన్ను ఆట పట్టిస్తోంది అనుకున్నాను. ఉక్రోషంగా దాని వీపున దబాదబా బాది చేతికి అందక వీధిలోకి పరిగెత్తిపోయాను. తర్వాత తర్వాత అక్క అల్లుతున్న స్వెటర్ పూర్తి కావస్తుంటే అది నాన్న కోసం అని తెలిసి తెలిసి దాని చేతులను నా మెడ చుట్టూ వేసుకునేవాణ్ణి. వదులు వదులుగా స్వెటర్ చేతులు నా మెడనంటి ఉంటుంటే నన్నెవరో అక్కున చేర్చుకున్నట్టుండేది. నాన్న ఇలా ఉంటారని అనుకునేందుకు నాన్న ఫోటో కూడా ఇంట్లో లేదు. ఆయన ఏనాడు ఫోటో తీసుకోలేదట. తాతయ్య తైలవర్ణ చిత్రం ఉంది, దాన్ని చూపించి అచ్చం ఇలాగే ఉంటారు అన్నదక్క ఒకసారి. నాటి నుంచి నాన్నను చూడాలనిపించినప్పుడల్లా తాతయ్య తైలవర్ణం వద్ద ఆ చిత్రం చూసి మురిసిపోయేవాణ్ణి. నాన్న కోసం అక్క అల్లుతున్న స్వెటర్ పూర్తయింది. ఆనాడు అక్క సంతోషం అంతా ఇంతా కాదు. స్వెటర్ని భుజాల దగ్గర పెట్టి నిలిపి దాన్ని నిండుగా చూసుకుంది. అమ్మను కేకేసి చూపించింది. తీసుకెళ్ళి నాన్నకెప్పుడిస్తావు అడిగాను అక్కని.
నాన్నే వచ్చి తీసుకుంటారు అన్నది అక్క. ఎప్పుడొస్తారే? ఉత్సాహంగా అడిగారు. ఎప్పుడోకప్పుడు వస్తారు, రాకపోతే రారు. దేవుడా ఏ అన్నది అమ్మ. నాన్నంటే దేవుడని అమ్మ గుర్తించలేకపోతోంది. ఓ చలిరాత్రి ఎవరో వచ్చిన అలికిడి, సోకి సోకని వాసన, నా దగ్గరికి నడిచి వస్తున్న సుగంధాన్ని అమ్మ అడ్డగించింది. పలకరిస్తే చాలు పసిగడుతున్నాడు వెదవ అన్నది. స్పష్టాస్పష్టంగా వినవచ్చాయి ఆ మాటలు. తర్వాత మరేమీ వినరాలేదు. నిద్రలో నిండుగా కూరుకుపోయాను. ఆ రోజు బాగా జ్ఞాపకం ఉంది. చీకటి చిక్కబడుతోంది. అమ్మ హరికేన్ లాంతర్ చిమ్నీని ముగ్గుతో శుభ్రం చేస్తోంది. ముగ్గురు వ్యక్తులు మా ముంగిటికొచ్చారు. రక్తసిక్తమైన గావంచాను, లాల్చీని, స్వెటర్ అందజేసి చెప్పరాని మాట చెప్పినట్టున్నారు. గొల్లు మంది అమ్మ గుండెల్లో బాదుకుంది, నెత్తి మొత్తుకుంది. అక్కను వాటేసుకుని ఏకధారగా ఏడ్చింది. ఆ దృశ్యాన్ని చూసి భయపడి నేను ఏడ్చాను. అక్క నన్ను దగ్గరికి తీసుకుంది, ఓదార్చ చూసింది. వచ్చిన ముగ్గురు వెళ్ళిపోయారు. ఊరిలోని వాళ్ళు ఒక్కొక్కరే రాసాగారు. అమ్మని అనునయించ చూశారు. ఊహించిందే, బాధపడి ప్రయోజనం లేదు అన్నారు. ఏం జరిగిందే, ఏం జరిగింది, ఏం జరిగిందంటే మీ నాన్న చనిపోయాడు అన్నారు. తుపాకీ తోటాకు కూలిపోయాడు అన్నారు. స్వెటర్ మడత విప్పి చూసి జల్లెడలా ఉంది, ఎన్ని గుళ్ళు పోయాయో అని దుఃఖించారు. అక్క అల్లిన స్వెటర్ అది ఎరుపు రంగుది, మరింత ఎర్రెర్రగా కనిపించింది. నాన్నెవరే, ఎప్పుడొచ్చారు అడిగాడు అక్కని. పొట్టిగా ఉన్నారు చూడు, నిన్న ఆయన ముద్దు పెట్టుకున్నారు చూడు, ఆయనే ఆయనే మన నాన్న, మొన్న వచ్చారు అన్నది అక్క అని నన్ను గట్టిగా పట్టుకుని మరింత గట్టిగా ఏడ్చింది. అక్క పట్టు నుంచి తొలగి నాన్న స్వెటర్ని చేతుల్లోకి తీసుకున్నాను. ముఖాన్ని అందులో ఉంచి ఇట్నుంచి అటు అట్నుంచి ఇటు రుద్దాను. గరుకు గడ్డం బొగ్గలకి నా బొగ్గల నదిమిన స్పర్శ కలిగింది. నాకిష్టమైన వాసన వేసింది, నాన్న వాసన. నాన్న స్పర్శ నన్నంటి ఉన్నాయనిపించింది. ఏడవాలనిపించలేదు. ఏడేడు లోకాల్లో ఉన్న నాన్నని వెతికి పట్టుకోవాలనిపించింది. ఆ మాట అంటే పారేసుకున్న వస్తువాయే వెతికితే దొరకడానికి అని అమ్మ అనొచ్చు, శోకించచ్చు. అయితే అమ్మకి ఈనాటికి తెలియదు నాన్నంటే నిత్య అవసర వస్తువని. చూడండి అసలు ఎంత చక్కగా వివరించాడో. నాన్నంటే ప్రతిసారి ఏదో ఒక మాట చెప్తున్నాడు. నాన్నంటే నిత్య అవసర వస్తువు అంటాడు. నాన్నంటే ఇంకా ఎన్ని రకాలుగా వర్ణించాడు. అతనికి తెలిసినటువంటి పదజాలంలో ఆయనను అలా ఊహించుకుని ఎన్నిసార్లు ఎంత మంచి మాటలు. ఇలా చాలా కుటుంబాల్లో నక్సలైట్లుగా వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, తీవ్రవాదులలో జాయిన్ అయిపోయిన వాళ్ళు కానీ, అలా ఉన్న వాళ్ళందరూ కూడా అందరిళ్లల్లో ఇలాగే ఉండేదేమో. అలా అది ఎంత బాధ కలిగిస్తుందండి నిజంగా. ఆ భార్యకి అంతే ఉంటుంది, పిల్లలకి అలాగే ఉంటుంది. కానీ ఆయన ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుని పోయాడంతే. ఆ సిద్ధాంతాన్ని మనం ఎవరు కాదనలేము. కాదన్నా ఆయన ఆ పరిస్థితిలో వినడు కూడా. అది పరిస్థితి. Thank you very much. ధన్యవాదాలు.